వాతావరణం ఉంది మేఘాల నుంచి. అదొక కారణం మనకి ఈసారి జోష్ లేకపోవడానికి. ఇంకో కారణం ఏంటంటే పోలీసు వారు మొన్నటి వరకు మన వినాయకుడి ఉన్న దాంట్లో మనం ఎంతవరకు చేయగలము అనేటటువంటిది ఆలోచించాలి. గతం గత, భవిష్యత్తులో కూడా మనం ఆలోచన చేయకూడదు. వర్తమానం అంటే ప్రజెంట్లో మనం ఎప్పుడు బతకాలని నా ఉద్దేశం. ఈ రోజు ఉంది, ఈ రోజు మనం ఏం చేయగలం, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా పని చేయాలి. మన ముఖ్యంగా మన న్యాయవాద మిత్రులందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నారు. మన నంద రమేష్ గారు చెప్పారు, ఆయన అట్లాగే మన సిద్ధిరాములు గారి సహకారంతో భార్యాభర్తల్ని మరి వాళ్ళు మ్యూచువల్ డైవోర్స్ తీసుకున్నారని చెప్పేసి, మ్యూచువల్ డైవోర్స్ తీసుకోవడం ఇంకా వాళ్ళకి ఇష్టమైన తీసుకున్నారు. నేనేమంటానంటే సేవన్నా చేయండి మ్యారేజ్ అంటే కలిసి ఉండండి, లేకపోతే హ్యాపీగా విడిపోండి. విడిపోయేటప్పుడు కూడా షేక్ హ్యాండ్తో విడిపోవాలని నా ఉద్దేశం భార్యాభర్త. ఎందుకనంటే చాలా సంవత్సరాలు ఇద్దరు కలిసి ఉన్నారు, కాపురం చేశారు, కొంతమంది పిల్లలు కూడా ఉంటారు. కానీ వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్, మానవ మాత్రులే. మానవ మాతృల మధ్య సంబంధాలు మెరుగుపరచాలంటే ఇద్దరు మాట్లాడుకోవాలి. ఫస్ట్ మీకు తెలుసు కదా, శ్రీకృష్ణుడు ఎందుకు వెళ్ళాడు? యుద్ధాన్ని నివారించడానికి దేనికి పంపించాడు? శ్రీకృష్ణుడు దేనికి వెళ్ళాడు? ధర్మరాజు గారు ఎందుకు పంపించాడు? ఆయన ఏమీ తెలియదు ఆయన శక్తి అంటే. పాండవులు ఐదుగురు కురుక్షేత్రంలో అంటే వాడు 100 మందిని ఒక నిమిషంలో చంపారో తెలియదు. అంటే ముందు అవాయిడ్ చేయటం అంటే యుద్ధం అనేది అవాయిడ్ చేయాలి. అంటే ద్వేషపూరితమైన వాతావరణాన్ని మనం ఇన్వైట్ చేయకూడదు. అట్లాగే మన కేసుల్లో కూడా ప్రతి రోజు మనం అంటే ప్రతి వాయిదాకి తిరగటం అంటే తిరగొద్దని కాదు సుమా. కాకపోతే మరి చిన్న చిన్న కేసులు ఉంటాయి. ఉదాహరణకి సివిల్ కేసులు ఉన్నాయి. సివిల్ కేసుల్లో ఈరోజు మీరు ఈనాడు పేపర్ చదివి ఉంటారు, నిన్న ఎవరో విలేకరు వస్తే ఇంటర్వ్యూ ఇచ్చారు. దాంట్లో మరి ఏ విధమైన కేసులు చేసుకోవచ్చు. ప్రతి సివిల్ వివాదం అది ఏ రకమైన వివాదమైనా కావచ్చు. మన బ్యాంక్ రీజనల్ మేనేజర్ గారు పాపం హైదరాబాద్ నుంచి ఆయన ఇక్కడ వరకు వచ్చారు. మరి బ్యాంక్లో ఉదాహరణకు మా కేసులు చెప్తారు, న్యాయమూర్తులు ఎవరైనా కానీ న్యాయవాదులు కానీ మీరైనా అంటే ఎవరైనా ఉద్యోగస్తులు ఉదాహరణకి లోన్ తీసుకుంటే వాళ్ళకు కూడా పవర్ లేదు తగ్గించడానికి. అదే కనుక ఒక ఫార్మర్ అంటే ఒక వ్యవసాయదారుడు కానీ ఒక కూలీ కానీ ఎవరైనా మన లోన్ తీసుకుంటే కట్టలేకపోయినప్పుడు వాళ్ళకి తగ్గించే అవకాశం కూడా ఉంది. అంటే ఇంట్రెస్ట్ కూడా మొత్తం వాళ్ళు రద్దు చేస్తున్నారు. మరి దాన్ని ఉపయోగించుకుని మంచి అవకాశం. ఇప్పుడు మనం ఒక ఈఎంఐ కట్టకపోతే హౌసింగ్ లోన్లో మనకి పెనాల్టీ వస్తుంది. అట్లా మరి ఆ సౌకర్యం అది మీకు లేదు. మరి ఒక అవకాశం ఇచ్చినప్పుడు అట్లాంటి ఏమైనా కేసులు ఉంటే బ్యాంకుకి ఆ అమౌంట్స్ కట్టేస్తే మేము ఇక్కడ అవార్డు పాస్ చేసి లోక్ అదాలత్లో వాటిని కూడా పరిష్కారం చేయగలం. అట్లాగే ఈ మధ్య కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ అని మనం పెట్టాం కామారెడ్డి జిల్లాలో. బాన్సువాడ ఏరియాలో చాలామంది పేరెంట్స్ని చూడట్లేదు. అంటే కామారెడ్డిలో కూడా మిగతా జిల్లా, మేము కామారెడ్డి మిగతా పరిసరాల్లో కూడా ఉన్నారు, కానీ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్కి అక్కడికి వచ్చినాయి కొన్ని కేసులు, వాటిని కూడా మేము పరిష్కారం చేయడం జరిగింది. అట్లాగే మరి ఏ కేసు అయినా సివిల్ కేసు, పార్టీషన్ తగాదా కావచ్చు, లేకపోతే ఇంజంక్షన్ కావచ్చు, లేకపోతే టైటిల్ సూట్ కావచ్చు, లేకపోతే నాకు డబ్బు రావాలి అని ఒక ప్రామిసరీ నోట్ బేస్ చేసుకునేసిన కేసు కావచ్చు, లేకపోతే చెక్ బేస్ చేసుకునేసి కావచ్చు, ఏ కేసు అయినా కూడా మనం ఈ లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవచ్చు. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా మరి లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకుంటే మనకేంటి బెనిఫిట్ అంటే ఇద్దరికీ బెనిఫిట్. ఎందుకనంటే అది న్యాయమూర్తి ఏం తీర్పు చెప్పట్లేదు, మీ కేసులో మీరే తీర్పు చెప్పుకుంటున్నారు. అంటే మీ ఇద్దరు యొక్క అంగీకారంతో మీ యొక్క స్వేచ్ఛనిచ్చి, మీకు స్వేచ్ఛనిచ్చి మీకు ఎట్లా కావాలో అట్లా మేము పరిష్కారం చేసి దాన్ని అవార్డు ఇస్తాం. దాని మీద అప్పీల్కి అవకాశం లేదు. అదే ఒక న్యాయమూర్తి కోర్టులో ఇక్కడ జూనియర్ సివిల్ జడ్జి కనుక తీర్పు చెప్తే దాని మీద జిల్లా కోర్టుకి, అక్కడి నుంచి హైకోర్టుకి, వీలైతే సుప్రీంకోర్టు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇటు లోక్ అదాలత్లో కనుక మనం పరిష్కారం చేసుకుంటే అదే అంతిమ తీర్పు. ఆ అవార్డుని ఒకవేళ ఎవరైనా మరి దాన్ని తర్వాత ఇంప్లిమెంట్ అంటే అమలు చేయకపోతే దానికి మనం ఈపీ కూడా వేసుకుని, ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేసుకుని దాన్ని కూడా మనం అమలు చేసుకోవచ్చు. మరి క్రిమినల్ కేసులు వచ్చేటప్పటికి ఏ ఏ కేసులు మనం క్రిమినల్ కేసులు రాజీ పడవచ్చు? సింపుల్గా చెప్తాను. ఏవైతే తీవ్రమైన నేరాలు ఉండవో వాటన్నింటినీ కూడా మనం ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవచ్చు. ఉదాహరణకి అన్నదమ్ములు ఉన్నారు, లేకపోతే అక్క చెల్లెళ్ళు ఉన్నారు, లేకపోతే అత్తమామలు ఉన్నారు, కోడలు అత్త ఉంది, వీళ్ళిద్దరు ఏదో చిన్న చిన్న గొడవలు అవుతాయి. వీటన్నింటినీ కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు. అట్లాగే మరి మిగతా కేసులు ప్రీ లిటిగేషన్ అంటే మన కోర్టుకి రాలేదు కానీ ఒక వివాదం నడుస్తుంది బయట, దాన్ని కూడా మనం చేసుకోవచ్చు. ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా పెట్టాం, మీ అందరికీ తెలిసే ఉంటుందేమో, 15100, 15100. దానికి కనుక మీరు డైల్ చేస్తే ఎవరైనా కానీ ఏ విధమైన న్యాయపరమైన సమస్యలు ఉంటే దానికి డైల్ చేయండి. మాకు డిఎల్ఎస్ఏ కామారెడ్డి వారు కానీ, లేకపోతే బిచ్కుంద, ఎల్లారెడ్డి, అట్లాగే బాన్సువాడ, మేమందరం కూడా స్పందించి వాళ్ళకి ఏం కావాలో న్యాయపరమైన సమస్యలు ఉంటే అవి తీర్చడం జరుగుతుంది. ఈ యొక్క లోక్ అదాలత్కి మీరందరూ కూడా ఎవరైతే కేసులు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకోండి. ఏమైనా సమస్యలు ఉంటే లోక్ అదాలత్ బెంచ్తో కూడా మేము, మీరు వస్తే ముందుకి వాళ్ళతో మాట్లాడి, మీ అందరితో కూడా మాట్లాడి, మీకు అంటే సాయంత్రం 5 అయిపోతుందని కాదు, 5 తర్వాత కూడా మా న్యాయమూర్తులు అందరూ ఉంటారు, మెంబర్స్ కూడా. ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుని ఈ యొక్క లోక్ అదాలత్ని దిగ్విజయం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.